తిమ్మనాయుడుపాలెంలోని శ్మశాన వాటికను కబ్జా చేసేందుకు తెలుగుదేశం పార్టీ నాయకులను అడ్డుకున్నానన్న నెపంతోనే తనపై దాడికి పాల్పడ్డారని 50వ డివిజన్ కార్పొరేటర్ అనిల్ కుమార్ తెలిపారు. తిమ్మినాయుడుపాలెంలోని సర్వే నెంబర్ 199 ఎక్స్టెన్షన్ 1.45 ఎకరాల శ్మశాన వాటికను తెలుగుదేశం పార్టీ నాయకులు కాయం వెంకటరత్నం, జక్కదనం చెంచయ్య, దండు విజయ్, నిండ్ర ఏలుమలై, అంగరం చిరంజీవి, దండు మాధవయ్య, కీలగరం మునయ్య వాళ్ళ అనుచరులతో శ్మశాన వాటికను కబ్జా చేయాలని గత కొద్ది నెలలుగా అధికారాన్ని అడ్డు పెట్టుకుని ప్రయత్నం చేస్తున్నారనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. స్థానిక ప్రజాప్రతినిధిగా దీనికి సంబంధించి వైకాపా కార్పొరేటర్ అనిల్ కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. గ్రామంలో ఎవరైనా మరణిస్తే వారి అంత్యక్రియలు పూర్తి చేసేందుకు స్థలం లేక ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఏర్పడింది. శ్మశానాన్ని రక్షించేందుకు tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్, నగరపాలక సంస్థ మౌర్య, రెవెన్యూ శాఖ అధికారులకు పలుమార్లు వినతి పత్రాలను అందజేసి తిమ్మినాయుడుపాలెం శ్మశాన వాటిక సమస్యను పరిష్కరించాలని పలుమార్లు విజ్ఞప్తి చేశారు. ఈ విషయాలను తెలుసుకుని తెలుగుదేశం పార్టీకి చెందిన కొంతమంది నేతలు తనపై కుట్ర పన్ని గురువారం నాడు హత్యాయత్నం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొద్ది నెలల్లోనే అధికార అనధికార భూములను కబ్జా చేసేందుకు ప్రయత్నిస్తున్నారని, ఇప్పటికైనా సంబంధిత అధికారులు ప్రత్యేక చొరవ తీసుకుని తమ గ్రామంలోని శ్మశాన వాటికను రక్షించడంలో ప్రత్యేక చొరవ చూపాలని జిల్లా యంత్రాంగానికి విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలో శాంతి భద్రతలను పరిరక్షిస్తానని చెప్పేటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఇటువంటి దాడులకు యత్నిస్తున్న వారిని నిలువరించడంలో వైఫల్యం చెందారని ఆగ్రహం వ్యక్తం చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్గా ఉన్నానన్న నెపంతో తనను అడ్డు తొలగించి శ్మశానాన్ని కబ్జా చేసే యోచనలో కూటమి నాయకులు ఉన్నారని, దీనిపై నిజానిజాలు నిగ్గు తేల్చేందుకు కలెక్టర్ ఆధ్వర్యంలో దర్యాప్తు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వానికి చెందిన జిల్లా ఇన్ఛార్జి నాయకులు తనపై దాడికి యత్నించిన వారిని శిక్షించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. తాత ముత్తాతలకు చెందిన కాలం నాటి నుండి శ్మశానాన్ని తిమ్మినాయుడుపాలెం హరిజనవాడ ప్రజలు ఉపయోగించుకుంటున్నారని, అయితే దీనిని కబ్జా చేసి స్వార్థ ప్రయోజనాలకు ఉపయోగించుకోవాలన్న ఆలోచనలో కూటమి ప్రభుత్వం ఉందని, కబ్జాకు పాల్పడుతున్న టీడీపీ నాయకులపై చర్యలు చేపట్టాలని మీడియాకు విన్నవించారు. లేని పక్షంలో ప్రజాక్షేత్రంలో ప్రజల తిరుగుబాటు తప్పదని ఈ సందర్భంగా తెలియజేశారు.
కార్పొరేషన్ 50 డివిజన్ కార్పొరేటర్గా ఉన్నాను. గత కొన్ని సంవత్సరాలుగా తిమ్మినాయుడుపాలెం హరిజనవాడ గ్రామానికి చెందినటువంటి వందేళ్ల శ్మశానాన్ని కోసం పోరాటంలోనే భాగంగానే ఈరోజు నా మీద హత్యాయత్న ప్రయత్నం చేయడం జరిగింది. చేసినటువంటి వారు కాయి వెంకటరత్నం అనుచరులు, దండు విజయ్ వాళ్ళు అనుచరులు, వీళ్ళందరూ కూడా కలిసి నా మీద హత్యాయత్న ప్రయత్నం చేయడం జరిగింది. ఎన్నో ఏండ్లుగా శ్మశానం ఉంది మాకు. వందేళ్ల శ్మశానాన్ని కాపాడాలే ప్రయత్నంలో 1 ఎకరా 40 సెంట్లు 199 సర్వే నెంబర్లో మా తాతల ముత్తాతల కాడ నుంచి వందేళ్ళుగా శ్మశానాన్ని వాడుకుంటున్నటువంటి ఆ శ్మశానంలో గవర్నమెంట్ వారు కూడా కర్మకీర మండపము, అదేవిధంగా ఒక బోరు కూడా వేయించడం జరిగింది. శ్మశానాన్ని కాపాడే ప్రయత్నంలోనే నన్ను చంపడానికి ప్రయత్నిస్తున్నారు. కొంతమంది టీడీపీ నాయకులు కలిసి కూటమి ప్రభుత్వం వారు ఆ శ్మశానాన్ని కబ్జా చేసి అమ్ముకుని తినేయాలని చూస్తున్నారు. నా పోరాటం అంతా కూడా శ్మశానాన్ని కాపాడాలనే తప్ప వేరే ఆలోచన లేదు. కానీ ఈ కూటమి ప్రభుత్వం నా మీద హత్యాయత్నం చేయడం జరుగుతుంది. కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు వీళ్ళందరూ కూడా, పోలీస్ అధికారులందరూ కూడా మా శ్మశానాన్ని కాపాడి మా తిమ్మినాయుడుపాలెం గ్రామ ప్రజలందరికీ కూడా మేలు చేయాలని కోరుచున్నాను.